వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవాన్ని స్థానిక 8వ డివిజన్లో ఉన్న గాంధీ పార్క్ వద్ద వైఎస్ఆర్‌సిపి నాయకుడు అడపా అనిల్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ నగర మాజీ అధ్యక్షుడు నందెపు శ్రీనివాస్ హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేయడానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేయాలన్నారు. జగన్ ఆదేశాల మేరకు నాయకులు, కార్యకర్తలు పార్టీని మరింత బలోపేతం చేయాలన్నారు. జగన్ పారదర్శక పాలనలో అర్హులైన ప్రజలందరికీ సంక్షేమ పథకాలు నేరుగా నగదు బదిలీ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందన్నారు. నవరత్నాల ద్వారా అన్ని వర్గాల ప్రజలకు జరుగుతున్న సంక్షేమాన్ని విస్తృతంగా ప్రచారం చేసి వైఎస్ఆర్సీపీని మళ్లీ అధికారంలోకి తేవాలని పిలుపునిచ్చారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ఇసుకపల్లి శ్రీనివాస్, మాసా రామజోగ్, కోడికోట, మద్దాల రవి, తగరం సోము, మేరపురెడ్డి రామకృష్ణ, పిల్ల లక్ష్మణరావు, ఆటో స్టాండ్ల నాయకులు SK Babji, Uma, Venkanna, RTC complex, Y junction, Rellipeta, Gokavaram bus stand, brother and church auto స్టాండ్ల నాయకులు, డ్రైవర్లు పాల్గొన్నారు.
13 సంవత్సరాలు పూర్తి చేసుకుని 14వ సంవత్సరంలో అడుగుపెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మన 8వ వార్డు వైఎస్ఆర్‌సిపి నాయకులు అడప అనిల్ వాళ్ళు మొత్తం మిత్రబృందం అంతా కలిసి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వాళ్ళందరినీ కూడా మనసారా అభినందిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని వన్స్ మోర్ సీఎం చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో మన అందరం కూడా మొత్తం రాబోయే 50 రోజులు కూడా వైఎస్ఆర్‌సిపి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మొత్తం అందరినీ కూడా మన వైఎస్ఆర్‌సిపి మ్యాండేట్ తెచ్చుకున్న ప్రతి ఎమ్మెల్యేని కూడా మొత్తం అందరినీ కూడా మనం అఖండ విజయంతో నగ్గించి, ఎందుకంటే ఆయన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పాలనే మన బలం. ఆయన చేస్తున్న పథకాలన్నీ కూడా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల వారికి, మైనార్టీస్కి మొత్తం అందరికీ కూడా ఆయన చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా మన ప్రజల్లో నేరుగా వెళ్ళినాయి. కాబట్టి ఆయన ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో 100కి 100కి ఇంచుమించు 98, 99% మొత్తం పూర్తి చేస్తుంది కూడా జరిగింది. ఇప్పుడు.